ఇక అదే ప్రతిష్టంభన, 5 ఏళ్లు మద్దతు ధర కేంద్రం తిరస్కరించిన రైతు సంఘాలు, రేపటి నుంచి ఢిల్లీ చలో కొనసాగుతుందని ప్రకటన. వీళ్ళు వినరు. సరే, ఆ వార్త ఏంటో చూద్దాం. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత తదితర డిమాండ్లపై కేంద్ర ప్రభుత్వానికి రైతు సంఘాలకు మధ్య ప్రతిష్టంభన కొనసాగుతోంది. సమస్య పరిష్కారానికి కేంద్ర మంత్రుల కమిటీ చేసినటువంటి తాజా ప్రతిపాదనల్ని కూడా రైతు సంఘాల నేతలు తిరస్కరించారు. అవి రైతులకు మేలు చేసేవి కాదని నేతలు జగ్జీత్ సింగ్ దల్లేవాల్, సర్వాన్ సింగ్ పంథేర్ తదితరులు సోమవారం కుండబదలుగొట్టారు. ప్రతిపాదనలపై సంఘాలన్నీ చర్చించుకున్న మీదట ఈ నిర్ణయానికి వచ్చినట్లు స్పష్టం చేశారు. తమ ఢిల్లీ చలో ఆందోళన బుధవారం ఉదయం 11 గంటల నుంచి శాంతియుతంగా కొనసాగుతుందట. శాంతియుతంగా కొనసాగుతుందని ప్రకటించారు. దాంతో సమస్య మొదటికొచ్చింది. రైతు సంఘాలతో ఆదివారం సాయంత్రం మొదలైనటువంటి కేంద్ర మంత్రుల కమిటీ నాలుగో దశ చర్చలు అర్ధరాత్రి తర్వాత ముగిశాయి. చర్చల్లో మంత్రులు పీయూష్ గోయల్, అర్జున్ ముండా, నిత్యానంద రాయ్తో పాటుగా పంజాబ్ ముఖ్యమంత్రి ఆప్ నేత భగవంత్ మాన్ కూడా పాల్గొన్నారు. 5 ఏళ్ల ఒప్పంద ప్రతిపాదనను మంత్రులు తెరపైకి తెచ్చారు. ప్రభుత్వంతో కుదుర్చుకున్న రైతుల నుంచి పప్పు ధాన్యాలు, మొక్కజొన్న, పత్తి పంటలను ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా కనీస మద్దతు ధరకు కొనుగోలు చేస్తామని చెప్పారు. ఆ పంటలకు 5 ఏళ్ల పాటుగా ఎంఎస్పీ చెల్లింపుకు సుముఖత వ్యక్తం చేశారు. వారి నుంచి ఎంత పంటనైనా కొనుగోలు చేస్తామని, దాంట్లో ఎటువంటి రూల్స్ లేవని, ఇది వినూత్నమైన ఆలోచన అని కూడా అనంతరం గోయల్ మీడియాకు చెప్పారు. 5 ఏళ్ల పాటు ఎంఎస్పీకి ఆయా పంటల కొనుగోలుకు ఎన్సీసీఎఫ్, నాఫెడ్ వంటి ప్రభుత్వ రంగ సహకార సంఘాలు రైతులతో ఒప్పందం కుదుర్చుకుంటాయి. ఇందుకు ఒక పోర్టల్ కూడా అభివృద్ధి చేస్తామని చెప్పారు. కనీస మద్దతు ధరకు ఇప్పటికిప్పుడు చట్టబద్ధత అసాధ్యమని తేల్చి చెప్పారు. ఈ ప్రతిపాదనపై రైతులు నిపుణులతో చర్చించి 2-3 రోజుల్లో నిర్ణయం తీసుకుంటామని పంథేర్ సోమవారం ఉదయం చెప్పారు. అప్పటిదాకా ఢిల్లీ చలో కార్యక్రమాన్ని నిలిపేస్తున్నామన్నారు. కానీ ఈ ప్రతిపాదనల్ని తిరస్కరిస్తున్నట్లుగా రైతు నేతల నుంచి రాత్రికల్లా ప్రకటన వెలువడింది. అది ఒప్పుకోరు వాళ్ళు. అటు మోదీ చెప్తున్న మాట ఏంటంటే, మాది రైతు ప్రభుత్వం, ప్రకృతి సాగు తృణధాన్యాలకు మరింత ప్రోత్సాహకం, తృణధాన్యాలపై భారీగా పెట్టుబడులకు ఇదే సమయం అంటూ ఆయన భారతీయ ఆహార ఉత్పత్తులు ప్రపంచవ్యాప్తంగా డైనింగ్ టేబుళ్లపై ఉండాలన్నదే మనందరి ఉమ్మడి లక్ష్యమని, ఆ దిశగా కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పి మోదీ పిలుపునివ్వడం జరుగుతోంది. వ్యవసాయ రంగాన్ని నూతన మార్గంలోకి తీసుకువెళ్ళడానికి మన ప్రభుత్వం రైతన్నలకు తోడ్పాటును అందిస్తుందని చెప్పారు. వారికి అన్ని విధాలుగా అండగా నిలుస్తున్నట్లు స్పష్టం చేశారు. దేశంలో ప్రకృతి వ్యవసాయము, తృణధాన్యాల సాగును ప్రోత్సహిస్తున్నట్లు చెప్పారు. సూపర్ ఫుడ్ అయినటువంటి తృణధాన్యాలపై పెట్టుబడులకు ఇదే సరైన సమయమని రైతులకు ఆయన సూచించారు. ఉత్తరప్రదేశ్లో 10 లక్షల కోట్ల రూపాయలకు పైగా విలువైనటువంటి 14,000 ప్రాజెక్టులను ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. మరికొన్నింటిని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఉత్తరప్రదేశ్లో గంగానది పరివాహక ప్రాంతంలో ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు ఆయన.
జీరో ఎఫెక్ట్ జీరో డిఫెక్ట్ అనే విధానంతో పనిచేయాలని చెప్పారు. స్వచ్ఛమైన ఉత్పత్తులు అందించాలని కోరారు. అలాగే కేవలం ఈ వైట్ రైస్ అని కాకుండా సాధారణంగా ఎప్పుడు పండే వరి కాకుండా కొత్త పంథాలో వ్యవసాయం మారాలి, వ్యవసాయం ఆధునీకరణ వైపు అడుగులు వేయాలి, ఏవైతే ఈ పంటలు ఉన్నాయో వాటిని కూడా మార్చాలని చెప్పేసి మోదీ ఇప్పుడే కాదు చాలా సందర్భాల్లో చెప్తున్నటువంటిది. అందులో భాగంగా తృణధాన్యాల్ని ఆయన ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అధికారికంగా ఆయన దానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గానే వ్యవహరిస్తున్నారని అనుకోవచ్చు. ఇక్కడ ఆయన బ్లాక్ రైస్ ప్రస్తావన కూడా తీసుకువచ్చారు. ఇక్కడ సిద్ధార్థనగర్ జిల్లాలో పండిస్తున్నటువంటి కళా నమక్ బియ్యం, చందౌలీలో పండిస్తున్నటువంటి బ్లాక్ రైస్ గురించి కూడా ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ బ్లాక్ రైస్ అనేది విదేశాలకు పెద్ద ఎత్తున ఎగుమతి అవుతోంది. మన ఆహార ఉత్పత్తులను ప్రపంచం నలుమూలలకు చేర్చే సమ్మిళిత ప్రయత్నంలో ఇదొక భాగమని అన్నారు. వ్యవసాయ రంగంలో రైతులతో కలిసి పనిచేయాలని ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ బ్లాక్ రైస్ వంటివి గనక ట్రై చేస్తే అవి ఉత్పత్తి కూడా ఎక్కువగా ఉంటుంది, వాటి డిమాండ్ కూడా చాలా ఎక్కువ కంపారిటివ్లీ. అంటే నార్మల్ ఏవైతే వరి ఉన్నాయో, వరి రకాలు ఉన్నాయో ఇది చాలా ప్రత్యేకమైనది. ఇది కొన్ని పదార్థాలు తయారు చేయడానికి, అలాగే వాటిని ఏమంటారు, ఔషధాలు తయారు చేయడానికి కూడా వాడుతున్నారు. కాబట్టి కంపెనీలు ఈగర్లీ వెయిటింగ్. కాబట్టి రైతులు ఈ కోణంలో ఆలోచించి వాటికి సంబంధించినటువంటి రీసెర్చ్ చేసి డెవలప్ అయితే బాగుంటుందనేది మా ఉద్దేశం కూడా.